మీటింగ్ పెట్టుకున్న అధికారులకు కానీ ప్రజాప్రతినిధులకు నా రిక్వెస్ట్ ఏంటంటే పంక్చువాలిటీ. టైము ఎవరిదైనా విలువైంది. ఒక ఇరవై మంది వచ్చి ఒక నలుగురు కోసం ఆగేది మీటింగ్ జరగకూడదండి. నేనైతే పంక్చువాలిటీకి చాలా ప్రయారిటీ ఇస్తాను. పదిన్నర అని అంటే ఆన్ డాట్ రెండు నిమిషాల ముందే వచ్చి కూర్చోవటం నాకు అలవాటు, ఏ మీటింగ్ అయినా. మీరు కూడా, ఎందుకంటే మనం కొంతమంది వచ్చి ఇంకో కొంతమంది కోసం ఎదురు చూస్తే వీళ్ళ విలువైన సమయం పది నిమిషాలు అరగంట గంట వేస్ట్ అవటమే. పంక్చువాలిటీ మెయింటైన్ చేయమని చెప్పి మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. తరువాత వీరు వేణుగోపాల్ గారు, పెందుర్తి కొత్త తహసీల్దార్, మీ అందరికీ ప్రజాప్రతినిధులకి అధికారులకి పరిచయం చేస్తా ఉన్నాను. ఈరోజే ఛార్జ్ తీసుకున్నారు. వారు సేవలు కూడా ఈ నియోజకవర్గానికి, ఈ పెందుర్తి మండలానికి బాగా అందాలని చెప్పి స్వాగతం అండి. మీరు బాగా పనిచేసి ఈ ప్రాంత భూముల్ని కాపాడటంలో కానీ, ఈ ప్రాంతంలో ఉన్న ఇష్యూస్ మీద కానీ మీకు నా రిక్వెస్ట్ ఒకటే, ఏ ప్రజాప్రతినిధి వచ్చినా వాళ్ళ టైం మాత్రం వేస్ట్ అవ్వకూడదు. ఏ రైతు వచ్చినా ఏ విధమైన మీతో పనుండి కూర్చోండి, మీతో పనుండి ఏ అధికారి వచ్చినా, ఏ ప్రజాప్రతినిధో ఒక రైతు ఒక వ్యక్తి ఎవరొచ్చినా కూడా ఆన్ టైం మీరు సర్వీస్ ఇవ్వాలి అని చెప్పి మీ డిపార్ట్మెంట్ కూడా ప్రక్షాళన జరగాల, కొంతమందిని కరెక్ట్గా మీరు మోటివేట్ చేయమని చెప్పి మమ్మల్ని, ఎందుకంటే డే వన్ చెప్తున్నాను, తర్వాత తర్వాత మీ పనిలో మీరు బిజీ అవుతారు కాబట్టి మీకు శుభాభినందనలు. మరి మీ అందరితో ఈరోజు మీటింగ్లో ఇలా కలవటం చాలా ఆనందం. మీ అందరికీ మరొకసారి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. నేనైతే అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఒకటే చెప్తా ఉన్నాను, నేనైతే రాజకీయాలు ఎలక్షన్ల వరకే చేస్తాను. ఎలక్షన్లు అయిన తర్వాత ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధులు ఎన్నో ఆశలతో ఆశయాలతో ప్రజలకు ఏదో చేయాలన్న తపనతో రాజకీయాల్లోకి వస్తారు. ఏ పార్టీ అయినా ప్రజాప్రతినిధికి అధికారులు అందరూ విలువనివ్వండి. ఏ ప్రజాప్రతినిధి వచ్చినా సమాచారం ఇవ్వండి, పనులు చేయండి. మీ పరిధిలో లేకపోతే అది కూడా తెలియచేయండి. ఆ తర్వాత నెక్స్ట్ పరిధి ఏమిటో కూడా వాళ్ళు గైడ్ చేయండి. ఏ గ్రామంలో కూడా అభివృద్ధి కుంటుపడకూడదండి. మౌలిక వసతుల విషయంలో రాజీ పడే ప్రసక్తి లేదు.
అన్ని గ్రామాలు కూడా సస్యశ్యామలంగా తాగునీరు కానీ, సాగునీరు కానీ, రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, ఎలక్ట్రికల్ పోల్స్ కానీ, లైటింగ్ కానీ, హౌసింగ్ కానీ, ఇలాంటి మౌలిక వసతుల విషయంలో పక్షపాతం లేకుండా ఈ పదిహేను గ్రామాలు కూడా డెవలప్ చేస్తానని చెప్పి నేను మీకు మాటిస్తా ఉన్నా. మీరందరూ నాకు సహకరించాలని కూడా నేను కోరుతా ఉన్నా. మీ సహకారం ఉంటే మీరు డెవలప్ అవుతారు. మీరు అలా కాకుండా రాజకీయాలు మైండ్లో పెట్టుకుని కానీ మీ ప్రవర్తన ఎక్కడన్నా ఉంటే నష్టం మాకు కాదండి, మీ గ్రామాలకే మీకే జరుగుతుంది. దయచేసి ప్రజాప్రతినిధులందరూ సహకరించండి, మీ గ్రామాలని అభివృద్ధి పరచుకోండి. అలాగే అధికారులు కూడా చాలామంది ఈ షఫలింగ్లో మారొచ్చు, కొంతమంది ఉండొచ్చు. బాగా పనిచేసిన వాళ్ళని ఉంచుకోవడానికి కూడా ట్రై చేస్తాం. మీకు ఒకటే చెప్తా ఉన్నాం, మీకైనా మాకైనా జాబ్ సాటిస్ఫాక్షన్ ఉండాలి. ఎండ్ ఆఫ్ the day ఈ రోజు ఏం చేసామని నాలుగు మంచి పనులు గుర్తు చేసుకుని పడుకునే తత్వం మనకు రావాలి అని చెప్పి మిమ్మల్ని కూడా కోరుతూ, ఏదో టైం పాస్ చేసాం, టెన్ టు ఫైవ్ ఏదో ఆఫీస్కి వెళ్ళాం వచ్చాం అన్నట్టుగా.